హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి చాలా సాడ్ వీడియో అండి. సాడ్ వీడియో అయినా నాగే అన్న చాలా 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 హుషారైన వీడియో చేసేస్తాను కదా. సో ఫైనల్గా ఏంటంటే నేను అను అక్క దగ్గరికి వెళ్తున్నానండి. ఇది నా last video in Vijayawada.
ఇంకోటి మళ్ళీ మన రిటర్న్ ఒకటి ఇచ్చాం కదా, రిటర్న్ వచ్చింది.
హాయ్ అలా చెప్తుంది చూడక్క.
చెప్తున్నానే.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పమ్మ, hi bye, hi hi చెప్పు, hi hi, welcome back to Mannu అత్త ఛానల్ అని చెప్పు, అని చెప్పు, welcome back.
bye bye బుజ్జి బుజ్జు అమ్మ Bujju అక్కడ బుజ్జి పెట్టు.
అబ్బో
అమ్మ కిస్స కిస్స ఎట్లా కొడుతుంది? కిస్ కిస్ కిస్స కిస్స గోడ కాలు పెట్టి
ఇచ్చుడు, ఇద్దా ఇచ్చుడు ఇచ్చుడు కి లే డాన్స్ ఎద్దులే. కిసక్ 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 ఎట్లమ్మా చేస్తాము. లక్కీ ఇక్కడ చూడు, లక్కీ ఇక్కడ చూడు, ఒక్కసారి చూడు, ఒక్కసారి ఒక్కసారి నవ్వి చూడవమ్మో. లక్కీ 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 మాట్లాడవా మాట్లాడవా? మన్న తెలిపోతుందమ్మా, బాయ్ చెప్పవా? ప్రిన్సీ నేను వెళ్ళిపోతున్నాను, ఇంకో అప్పట్లాగా ఇంక ఎప్పుడు పడితే అప్పుడు నేను రాలేను కదా, అందుకని నువ్వు మంచిగా బాగా చదువుకోయే, మంచిగా చదువుకొని నన్ను గుర్తుపెట్టుకొని నాకు అర్హ నాకు వీడియో కాల్స్ చేయి ప్రిన్సీ అప్పుడప్పుడు, సరేనా? ఇప్పుడు అప్పుడు ఇప్పుడంటే ఎప్పుడు వెళ్తే అప్పుడు అర్హ అడిగిందని నన్ను నాకు చూడాలనిపించిందని నేను వచ్చేస్తాను కదా, నేను ఇంక వెళ్ళిపోతే ఇంక రాను కాబట్టి నువ్వు మంచిగా చదువుకొని నన్ను అర్హని గుర్తుపెట్టుకో, వీడియో కాల్స్ చేస్తుండు మమ్మీని అడిగి, స్కూల్కి బాగా వెళ్తూ ఉండు, మంచిగా చదువుకో, నీ హెల్త్ మంచిగా చూసుకో, బాగా చదువుకోవాలి, మంచిగా తినాలి, ఓకేనా?
రామా టవర్ ఇక్కడ ఉంది రా.
నువ్వేమన్నా చెప్పు, అర్హ నాని మిస్ అవుతున్నావా చెప్పు, మాట్లాడు.
అర్హన బాగా మిస్ అవుతున్నా.
ఇంకా
ఇంకా అంతే ఏం లేదు, ఇంకా అంతే ఏం లేదు.
అంతేనా? ఇంతకుముందు నా ఛానల్లో మాట్లాడేదానివి కదా బాగా, ఇప్పుడు మాట్లాడు.
పెద్దగా అవుతుంటే మాట్లాడట్లేదే, చిన్నప్పుడు బాగా మాట్లాడేది.
అవునా?
అవి కూడా వేసేసేమో.
అర్హ నువ్వు మాట్లాడు.
మను మనీ
ప్రిన్సీని వదిలిపో వదిలి వెళ్ళిపోతున్నావు కదా, నీకు ఎలా అనిపిస్తుంది మాట్లాడు నువ్వు. అర్హ నువ్వు మాట్లాడు.
మను को को मनु देखो कौन है है कि देखेंगे।
తెలుగులో, తెలుగు మే తెలుగు మే బోల్నా. बात देखेंगे ना. अरे प्रिंसिक तू ప్రిన్సిక్ छोड़को గాँव చల్ జాతా హై నా, ఊరికి వెళ్ళిపోతున్నావు కదా ప్రిన్స్ని వదిలిపెట్టి, నీకు ఎలా అనిపిస్తుంది చెప్పు. మిస్ you princi బోలే
మిస్ you Princy.
అవి బోలే, బాగా చదువుకో,
బాగా చదువుకో,
మంచిగా తిను,
మంచిగా తిను,
హ్యాపీగా ఉండు, నన్ను గుర్తుపెట్టుకో,
హ్యాపీగా ఉండు, నన్ను గుర్తుకు గుర్తు పెట్టుకో,
గుడుకు పెట్టుకుంటుందిరా,
వీడియో కాల్స్ చేస్తుండు,
వీడియో కాల్స్ చేస్తూ ఉండు.
షేక్ హ్యాండ్ they, shake hand దేకో, miss you Princy బోలే.
Miss you Princy.
గుడుకు పెట్టుకుంటుంది, నువ్వు కూడా గుడుకు పెట్టుకో.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ప్రిన్సీ. ఇప్పుడు అలా చెప్పింది కానీ నువ్వు చెప్పు.
అదేంటి అదేంటి
నిజంగా పెద్ద అయ్యే కొద్దీ మాట్లాడట్లేదు అక్క. ఇప్పుడు చిన్నప్పుడు మాట్లాడేది కాదు, ఇప్పుడు మాట్లాడుతుంది.
లే ఫ్రెండ్స్ మాట్లాడిద్ది కానీ గ్యాప్ వచ్చిందిగా, మాట్లాడు బెట్ట.
చెప్పు, చెప్పమ్మా. అర్హ అర్హాకి ఇప్పుడు జాగ్రత్తలు చెప్పు. మమ్మీతో దెబ్బలు తినద్దు అర్హ, మమ్మీ చెప్పిన మాట విను. ఫింగర్స్ నికాలి పాప చెప్పు. బాగా చదువుకో, స్కూల్కి వెళ్ళి హెల్త్ జాగ్రత్త అని చెప్పు.
బాగా చదువుకో, స్కూల్కి వెళ్ళి, అలాగే మీ మమ్మీ చేతి ఎంత డబ్బులు తినకూడదు, అల్లరిగా చేయకూడదు, స్కూల్కి వెళ్ళి బాగా చదువుకోవాలి, మళ్ళీ నన్ను గుర్తుపెట్టుకోవాలి పెద్దయ్యాక.
కిస్ చెయ్యి. నేను గుర్తుపెట్టుకోయే మమ్మల్ని. లక్కీని బాగా చూసుకో, లక్కీని ఆడిపించుకో, మంచిగా ఫుడ్ తినాలి నువ్వు, ఓకేనా? ఎక్కువ ఎక్కువ తినాలి. మమ్మీ చెప్పిన మాట విని.
రోజు వస్తూ ఉంటాను అనుకో.
రోజు రాలేము కదా, మేము ఊరికి వెళ్ళిపోతున్నాం కదా. అప్పుడప్పుడు వస్తానే హాలిడేస్ ఉన్నప్పుడు అర్హాకి, ఓకేనా? ఓకే పాపా.
ఓకే.
అక్క ఏం చేస్తున్నావురా?
అన్నం వండుతున్నానండా,
ఎందుకక్క, నేను వెళ్తాను కదా.
తినేసాను కదా.
ఎందుకు నువ్వు పచ్చడి అనే ఇది పెట్టేసి నన్ను టెంప్ట్ చేసేసి, నీకెందుకు ఇప్పుడు ఈ కష్టం చెప్పు?
మరి నిన్ను లాస్ట్ నీకు నచ్చింది వండుతా అన్నాను అనుకో, ఉండి ఒక ముద్ద తిని వెళ్తావు, లేకపోతే వద్దు వెళ్తా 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 అంటావు.
ఇప్పుడు వరకు కాదు, ఇప్పుడు వరకు పని చేసావు కదా అక్క, ఎందుకు చెప్పు నా కోసం ఇదంతా?
నువ్వు అన్నిసార్లు పని పని.
లేదు, ఇప్పుడు వరకు చేసుకున్నావా లేదా? నవ్వెందుకు వస్తుంది అక్క? ఏందక్క నువ్వు కష్టపడుతున్నావు? లేదులే, మామూలుగా నేను వచ్చినప్పటి నుంచి వెళ్ళిపోతున్నానని కూర్చొని మాట్లాడుతూనే ఉన్నావు. సరే, ఏదైనా అప్పుడు నీ పని ఫినిష్ చేసుకొని ఉంటే బాగుండు. నేను వచ్చినప్పటి నుంచి మాట్లాడుతూనే ఉన్నావు కూర్చొని.
నువ్వు ఉన్నా నా పని అంతే అవుతుంది, నువ్వు లేకున్నా అంతే అవుతుంది. నువ్వు ఉన్నావని ఇంకా తొందరగా అయింది నాకు, లేకపోతే ఇంకో రెండు గంటలు లేట్ అయింది.
<laughs> ఒక్కసారి ఒక్కసారి వచ్చి పోమ్మ మెరుపుతీగా.
ఏంటో మెరుపు వచ్చింది బావా, ఏంటి ఏం జరిగింది?
<laughs>
ఇప్పటిదాకా అక్కడ ఉన్నానని పెట్టా, ఇప్పుడు సారీ బావా చూసుకోలేదే. దీని వీడియోలో పడి మాటల్లో పడి నేను ఇది మర్చిపోయినా.
కాదండి నాగి గారు, ఒకసారి <laughs> అలా కాదండి నాగి గారు,
ఒకేసారి ముగ్గురు యూట్యూబర్లు. ఇక్కడ ఇక్కడ ఈడు, ఇక్కడే వాడు.
అలా కాదండి, అలా కాదండి.
ఇక్కడేమో నేను. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, అక్కడ వర్క్ అయితే ఇంకా జరుగుతుంది, ఇంకా ఆపలేదు. ఈలోపు మా ఆవిడేమో ఇంట్లో కావాల్సిన వంట పని అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఇప్పుడే కొట్టుకెళ్ళి
నేను అన్న అక్క అందరం
ఎండు చేపలు దొరికితే బాగుండండి, ఎండు చేపలు దొరికితే.
ఇప్పుడే ఇంటికి వెళ్ళి బియ్యం చిచ్చి కొట్టుకెళ్ళి భయం అయితే కొట్టుకెళ్ళి బియ్యం అయితే తీసుకొని వచ్చాను.
తీసుకుంటున్నామండి వీడియో అయితే. ఏందండి ఇది, ఫిష్ మార్కెట్ లా ఉంది.
ఆరు కేజీలు బియ్యం తీసుకొని వచ్చాను. బావా ఏం కూర వండుతున్నావు?
కోసం బీరకాయ పచ్చడి చేస్తుందండి, నా ఫేవరెట్
అది వెళ్ళిపోతా అంటుంది
సో
పచ్చడి.
అందుకే.
ఫ్రెండ్స్ మా ఆవిడ ఈరోజు బీరకాయ పచ్చడి చేస్తుందంట.
చూడండి ఇక్కడ నేను తీసిన, అక్కడ అన్న, ఇగో ఇక్కడ అక్క, ముగ్గురం
బావా ఉసిరికాయలు ఏదో చేస్తున్నావు, చేసేయచ్చు కదా.
చేద్దాం చేద్దాం.
తీసుకుంటున్నాం వీడియో.
సరేనండి అయితే మరి ఇంకా వర్కర్స్ అయితే వెళ్ళలేదు, ఇంకా ఉన్నారు, ఎనిమిది గంటలకు వెళ్తారంట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, ఓకేనా?
లేదండి నా వీడియో ఇంకా అవ్వలేదు. ఏంటన్నా వేసేసుకున్నాను.